Hi friends, welcome back to Swathi's Harivillu. ఈరోజు వీడియోలో మనము chicken dum biryani అందరూ నచ్చేలా మెచ్చేలా ఇంట్లోనే simple ఎలా తయారు చేయాలో చూసేద్దాము. బిర్యానీలో one of the best part వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్ అండి. బ్రౌన్ ఆనియన్స్ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాను. దానికోసం ఆనియన్స్ని సన్నగా తరిగి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. బ్రౌన్ ఆనియన్స్ మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇంకా కొంచెం క్రిస్పీగా అయితే అవుతాయి అన్నమాట. సో చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే క్రిస్పీగా అయితే అయిపోయాయి. సో నేను అవి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అయితే బాస్మతి రైస్ తీసుకొని బాస్మతి రైస్ని బాగా 2-3 టైమ్స్ అయితే కడిగేసి నానపెట్టేసుకుంటున్నాను వాటర్ పోసి. సో వాటర్ పోసి నానపెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా పక్కన పెట్టేసి నెక్స్ట్ అయితే మసాలాస్ అయితే తయారు చేసేసుకుంటున్నాను. దానికోసం 2 బిర్యానీ ఆకులు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి, చెక్క మొగ్గ, ఒక 2-3 యాలకులు, స్టోన్ ఫ్లవరు, జాజికాయ ఇవన్నీ వేసుకొని అయితే పౌడర్లా చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే జార్లో అల్లము, తెల్లగడ్డ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు టమాటాస్ను కూడా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. సో టమాటాస్ను కూడా కట్ చేసి వేసేసుకొని నెక్స్ట్ అందులోనే 2 స్పూన్స్ ఆఫ్ గడ్డ పెరుగు ఉంటుంది కదా, సో గడ్డ పెరుగు ఇవన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగైతే చేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అయితే బిర్యానీకి ప్రాసెస్ అయితే ఎలా తయారు చేయాలో చూసేద్దాము. దానికోసం అయితే బిర్యానీ కోసం బౌల్ అయితే పెట్టేసుకొని మనం ముందుగా బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, అదే ఆయిల్ని అయితే నేనైతే బిర్యానీ కోసం యూస్ చేస్తున్నాను. అదే ఆయిల్ యూస్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అదే ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్స్ ఆఫ్ గీ కూడా వేసుకొని బాగా హీట్ చేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ అందులో వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయే అంతవరకు అయితే బాగా చికెన్ని కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట. నెక్స్ట్ ఆల్టర్నేట్గా మనం బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, అది ఉడికించుకోవడానికి మనం వాటర్ అయితే ఎసరైతే పెట్టుకున్నాం అనమాట. సో ఎసరు పెట్టుకొని అందులోనే కొంచెం ఉప్పు వేసుకొని లెమన్స్ కూడా స్లైసెస్గా కట్ చేసుకొని 1 లెమన్ని అందులో వేసేసుకొని అయితే ఎసరైతే పెట్టేసుకున్నాము. చికెన్లో మనం కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే మగ్గించుకోవాలి. నెక్స్ట్ అందులోనే టమాటా, కొత్తిమీర, పుదీనా, పెరుగు ఇవన్నీ వేసుకుని ఒక పేస్ట్ అయితే తయారు చేసి పెట్టుకున్నాం కదా ముందు, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ క్లిప్ అయితే నా దగ్గర మిస్ అయింది. సో నేనైతే అది కూడా వేసేసుకొని అయితే బాగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. సో బాగా ఆయిల్ అంతా పైకి తేలే అంతవరకు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ అందులోనే కొంచెం కొత్తిమీర, సారీ కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు కూడా ఒక గుప్పెడైతే వేసేసుకున్నాను. ఇక్కడ కరివేపాకు యూజ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది బిర్యానీకి. సో కరివేపాకు కూడా వేసుకొని బాగా అయితే ఫ్రై చేసేసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా కొన్ని వేసేసుకొని అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా బాగా మసాలా అంతా బాగా వేగాలన్నమాట. సో బాగా అంతే ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అందులోనే కారం కూడా ఒక 2 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని మసాలాస్ అయితే యూజ్ చేస్తున్నాను. అవి నేను షాప్లో తెచ్చినవే 5 రూపీస్ ప్యాకెట్స్ అయితే యూజ్ చేస్తున్నారు. మీరైతే మీ ఇంట్లో తయారు చేసి ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో కారం వేసిన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర అవన్నీ, సో అదైతే వేసేసుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ నేను షాప్ నుంచి తీసుకొచ్చానని చెప్పాను కదా, అవి ఏంటంటే గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా అన్నీ అయితే కొంచెం కొంచెం అయితే వేసేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మీకు ఇంట్లో చేసినవి ఉన్నా కూడా ఈ మూడు బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, గరం మసాలా ఈ మూడు మీకు ఇంట్లో తయారు చేసుకున్నవి ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే షాప్లో తీసుకొచ్చినవి అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇవన్నీ వేసుకొని బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. సో ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మీరైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా కొంచెం ఆయిల్ కొంచెం పైకి వచ్చేలాగా ఫ్రై చేసుకొని అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంతలోపు అయితే పక్కనైతే ఎసురు కూడా మరగడానికి వచ్చింది. ఎసురు మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకొని బాగా అయితే ఉడికించేసుకోవాలి. బాస్మతి రైస్ని ఊరికూరికే కదపకూడదండి, ఎందుకంటే ఊరికే విరిగిపోతాయి అన్నమాట. సో బాస్మతి రైస్ అయితే ఒక 100% కూడా ఉడకని అవసరం లేదు. 70 to 80% ఉడికితే అయితే దమ్ బిర్యానీకి సరిపోతుంది. సో 70 to 80% ఉడికిన తర్వాత మనం మన చికెన్ దమ్కి బేస్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో దాని మీద లేయర్స్ లేయర్స్గా వేసుకోవాల్సి ఉంటుంది. ఎలా వేసుకోవాలో కూడా నేను వీడియోలో చూపిస్తాను చూడండి. సో ఇలా బేస్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో దానిపైన 70 to 80% ఉడికిన బాస్మతి రైస్ని మనం లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. సో ఆ లేయర్స్గా తీసుకొని వేసుకున్న తర్వాత 1 లేయర్ వచ్చేసి రైస్ వేసుకోవాలి. మనం లెమన్స్ స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా, అవి ఉడికించుకునేటప్పుడు మాత్రమే, ఇప్పుడైతే తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. సో పైన అయితే ఒక లేయర్ వేసుకున్న తర్వాత మనం బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, సో బ్రౌన్ ఆనియన్స్ కూడా కొన్ని వేసుకొని కొత్తిమీర పుదీనా కూడా కొంచెం ఒక చల్లుకోవాలన్నమాట. ఇలా 1 లేయర్ వచ్చేసి రైస్, పైన బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇలా వేసుకుని మళ్ళీ సెకండ్ లేయర్ మళ్ళీ రైస్ వేసుకుంటాము. సో మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకుంటాం అనమాట. ఇలాగా మీకు నచ్చినన్ని లేయర్స్ అయితే వేసుకోవచ్చు. మరి అలా అని మరీ ఎక్కువ లేయర్స్ అయితే వేసుకోకండి. కింద మీకు ఉంది కదా దమ్ము, ఆ మసాలాకి సరిపోయేలాగైతే రైస్ అయితే చేసి పెట్టుకోండి. నేనైతే ఒక 3-4 లేయర్స్ అయితే వేసేసుకున్నాను. సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనం ముందుగా రైస్ ఉడికించుకున్న వాటర్ ఏదైతే ఉందో అవే ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సో వేసేసుకొని పైన కొంచెం గీ కూడా వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంట్లో ఉంటాయి కదా పాలు, పచ్చి పాలుని తీసుకొని ఫుడ్ కలర్ అయితే కలుపుకొని అయితే ఇలా పైన అయితే ఇలా పోసేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు అనమాట. నెక్స్ట్ దానిపైన ఒక మూత పెట్టేసుకొని బరువు కోసం నేను ముందుగా రైస్ ఉడికించుకున్నా కదా, సో అదే బౌల్లో కొంచెం వాటర్ పోసి అయితే పెట్టేశాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని అయితే బాగా సిమ్లో అయితే దమ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిడిల్లో పెట్టి చూస్తే మనకి తేమ ఉందో లేదో చూసుకొని తేమ లేకుండా ఉన్నంత వరకు అయితే దమ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా బాగా దమ్ అయిపోయిన తర్వాత కింద ఉన్న గ్రేవీకి పైన రైస్కి బాగా కలుపుకొని అయితే సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే chicken dum biryani అయితే రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.